Hi friends, how are you all? This is Anitha. 18th సెంచరీలో industrial revolution అని ఒకటి వచ్చిందనమాట. అంటే ఇండస్ట్రీస్లో కార్మికుల చేత ఎక్కువ వర్క్ చేస్తున్నారని, అలాగే టెక్నాలజీ యూజ్ చేయకుండా హార్డ్ వర్క్ చేస్తున్నారని, అలాగే చైల్డ్ లేబర్ ఎక్కువగా ఉందని అంటే మూవ్మెంట్ వచ్చిందనమాట. ఇంగ్లాండ్లో వచ్చింది. తర్వాత అది యూరోప్ అంతా స్ప్రెడ్ అయింది, అలాగే వరల్డ్ అంతా స్ప్రెడ్ అయింది. అప్పుడు ఒక అన్ని ఇండస్ట్రీస్ కూడా ఒక డెసిషన్ తీసుకున్నాయి. అంటే టెక్నాలజీ యూజ్ చేశారు, అలాగే లేబరర్స్ అంటే కార్మికులకి వాళ్ళ పనికి తగ్గ వేతనం అంటే శాలరీని ఇవ్వటం మొదలుపెట్టారు. అలాగే లేబర్ చైల్డ్ని ఆల్మోస్ట్ తగ్గించేశారు. ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అనేది సక్సెస్ అయింది. సో ఇండియాలో కూడా అలాగే కార్మిక చట్టం తెచ్చారు. అంటే వర్కింగ్ అవర్స్ 7 or 8 అనమాట. అందుకనే ఇండస్ట్రీస్ అన్నింటిలో కూడా 9 to 5 work ఉంటుంది. కొన్ని ప్రైవేట్ ఆర్గనైజేషన్లో 9 to 6 ఉంటుంది. 8 అబోవ్ అవర్స్ అనేది ఆల్మోస్ట్ ఎక్కడ ఉండదు. ఓన్లీ ఇన్ కొన్ని ఏరియాస్లో, అంటే ఇన్ గవర్నమెంట్ సెక్టర్ అయితే కనుక పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ మెడికల్ డిపార్ట్మెంట్స్లో సమ్ టైమ్స్ వర్క్ చేస్తుంటారు. రీసెంట్గా మనం ఈ తుఫాన్ వస్తుంది కదా శ్రీకాకుళం సైడ్, అలాంటి చోట అనమాట. అలాంటప్పుడు వాళ్ళు 24 అవర్స్ కూడా వర్క్ చేయాల్సి ఉంటుంది. That is different. But daily work చేసేవాళ్ళు 8 అవర్స్ చేస్తారు లేదా 7 అవర్స్. మనకు షిఫ్ట్ సిస్టమ్ ఉన్నప్పుడు కూడా 8 అవర్స్ తర్వాత ఇంకో షిఫ్ట్ వస్తుంది. ఇలా వర్కింగ్ అవర్స్ అనేవి ఉంటాయి అన్నమాట almost. But especially recent days software అనుకోండి, వాళ్ళకి వర్కింగ్ అవర్స్తో పాటు శాలరీ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి that is different service sector. But main textile industries, some pharma industries and especially educational ఇన్స్టిట్యూషన్లో more hours అంటే మోర్ దాన్ 8 అవర్స్ అంటే 9 అవర్స్ 10 అవర్స్ వాళ్ళు ఇచ్చే శాలరీస్కి వర్క్ చేయించుకుంటారు. నిజంగా వాళ్ళు చేసే వర్క్కి ఆ శాలరీకి ఏమైనా సంబంధం ఉంటుందా? అంటే వాళ్ళు ఎంత వర్క్ చేస్తుంటారో దాంట్లో హాఫ్ శాలరీ కూడా వాళ్ళు ఇవ్వరు. నిజం చెప్పాలంటే 2 పర్సన్స్ చేసే వర్క్ని 1 శాలరీతో మెయింటైన్ చేయాలని ఎక్కువ మేనేజ్మెంట్స్ చూస్తుంటాయి అన్నమాట. నిజం చెప్పండి, మీలో ఎంతమంది ఇలా 1 శాలరీ తీసుకొని 2 పర్సన్స్ వర్క్ చేస్తున్నారు? Is it correct? Think once. అలాగే సినిమా ఇండస్ట్రీలో కూడా చూడండి, ఓవర్ వర్క్ చేస్తారు, అంటే 24 అవర్స్ వర్క్ చేస్తుంటారు. బట్ దాని ఆ వర్క్ హార్డ్ వర్క్ అనేది డైరెక్టర్ చేస్తారు, హీరోస్ చేస్తారు, హీరోయిన్ చేస్తారు. బట్ దాని దగ్గర crores of remuneration they are taking. But remaining unit members ఉంటారు కదా, వాళ్ళు కూడా సేమ్ వర్క్ వాళ్ళతో కలిపి చేస్తారు కదా. How much they are getting? మెంబర్స్కి ఎంత శాలరీస్ ఇస్తారు? డైలీ అలవెన్స్ ఇస్తారు, వాళ్ళకి శాలరీ కూడా ఉండదు. సో ఆ డైలీ అలవెన్స్ అనేది వాళ్ళు చేసిన వర్క్ తగ్గట్టు అసలు ఉంటుందా? దాన్నే పని దోపిడీ అంటారు. అంటే మనం చేసే పనికి తగ్గ అది అలవెన్స్ కావచ్చు, శాలరీ కావచ్చు, మనం పొందలేనప్పుడు దాన్నే మేనేజ్మెంట్ చేసే పని దోపిడీ అంటారు. వీళ్ళు ఎంతమంది ఈ పని దోపిడీకి గురవుతున్నారో చెక్ చేసుకోండి.